మళ్లీ వాళ్లేనా? మళ్లీ మళ్లీ వాళ్లేనా? ఇక ఎప్పటికీ వాళ్లదే పెత్తనమా? మచ్చలు మరకల్ని అస్సలు పట్టించుకోరా? పార్టీ మారినా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా నాడు చక్రం తిప్పిన వారికే నేడు కూడా కీలకమైన పదవులా? మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన ఆరోపణల సంగతేంటి? ఆ ఐఏఎస్లో అంతకంటే సమర్థులు లేరా? ఆ గుప్పెడు మంది అధికారులకే ఇందుకంతటి ప్రాధాన్యం? ఆరోపణలున్న కొందరిని అందలం ఎక్కించడం వెనుక మతలబేంటి? రేవంత్ సర్కార్లో అసలేం జరుగుతోంది?
తెలంగాణలో ప్రభుత్వం మారింది, పాలకులు మారారు. కానీ కొందరు అధికారులు మాత్రం అలాగే ఉన్నారు. అప్పుడు ఇప్పుడు వాళ్లదే హవా. ఆ అధికారులదే కీలక పెత్తనం. బీఆర్ఎస్ హయాంలో బీహార్కు చెందిన అధికారులే ప్రభుత్వాన్ని నడిపించారని, ప్రధాన పోస్టుల్లో వారే ఉన్నారని పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ప్రభుత్వం మారాక భారీగా ఐఏఎస్లను బదిలీ చేశారు. బీఆర్ఎస్ సర్కారులో అన్నీ తామే అన్నట్లు వ్యవహరించిన పలువురు ఐఏఎస్లను ప్రాధాన్యం లేని పోస్టులకు బదిలీ చేశారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కానీ 8 నెలల తర్వాత కూడా నాడు హవా నడిపించిన కొద్దిమంది సీనియర్ ఐఏఎస్లను కదపలేకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం లూప్ లైన్లో ఉంచిన వారికి రేవంత్ సర్కార్ పెద్దపీట వేస్తోందన్న చర్చ బ్యూరోక్రాట్స్లో జరిగింది. ఆ దిశగా కొంతమందిని ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యాలయంలో నియమించారు. అయితే చాలా మంది ఐఏఎస్ల్లో ఇంకా అసంతృప్తి అలాగే ఉందంట. కాంగ్రెస్ సర్కారులో కూడా ఇంకా పాతవారే పెత్తనం చలాయించడాన్ని మిగతా వారు భరించలేకపోతున్నట్టుగా తెలిసిందే. 1992 బ్యాచ్కు చెందిన అధికారి జయేష్ రంజన్ kcr సర్కారులో కీలకంగా వ్యవహరించిన జయేష్ను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మార్చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు జరిగిన బదిలీల్లో ఆయన పేరే లేదు. ఇక ఆది నుంచి అనేక వివాదాల్లో నవీన్ మిట్టల్ పేరు మారుమోగిందే. బీఆర్ఎస్ హయాంలో ఉన్న రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్టులోనే ఇప్పటికీ కొనసాగుతున్నారాయన. ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా నవీన్ మిట్టల్పై ప్రతిపక్షాలు ఫిర్యాదులు చేశాయి. ఢిల్లీ సంబంధాల దృష్ట్యా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆయన ఆ పోస్టు నుంచి ట్రాన్స్ఫర్ చేసే అవకాశాలు లేవు అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి సచివాలయ వర్గాల్లో. 1989 బ్యాచ్కు చెందిన శాంతికుమారి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. kcr ప్రభుత్వంలో సీఎస్గా నియమితులయ్యారామె. అంతకు ముందున్న సీఎస్ సోమేష్ కుమార్ తప్పనిసరి పరిస్థితుల్లో ఏపీ కేడర్కు వెళ్లాల్సొచ్చింది. దాంతో అప్పుడు శాంతికుమారి నియమించారు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎస్ మార్పు ఉంటుందని అందరూ భావించారు. కానీ ఆ విషయంలో అప్పటికీ ఇప్పటికీ ఎలాంటి మార్పు లేదు. మొన్నటి వరకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిగా పనిచేసిన వికాస్ రాజ్కు ప్రస్తుత ప్రభుత్వంలో కీలక పదవి దక్కింది. రోడ్లు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారాయన. ఇక 2002 బ్యాచ్ అధికారి రఘునందన్ రావు కూడా అలాగే కొనసాగుతున్నారు.
గత ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ఆయన ప్రస్తుతం అదే పదవిలో కొనసాగుతున్నారు. హరిత ఐఏఎస్ ఫైనాన్స్ సెక్రటరీగా కొనసాగుతున్నారు. గతంలో ప్రోటోకాల్ డిపార్ట్మెంట్లో ఉన్న అరవింద్ సింగ్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అదే పదవిలో కొనసాగుతున్నారు. ఇక రామకృష్ణారావు ప్రస్తుతం ఆర్థిక ప్రణాళికా శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. రాష్ట్ర ఏర్పాటు నుంచి ఆయన ఆర్థిక శాఖ బాధ్యతలు చూస్తున్నారు. అప్పట్లో కేసీఆర్ కు రామకృష్ణారావు ఎంత చెబితే అంతనే పేరుంది. ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అదే బాధ్యతలు చూస్తున్నారాయన. మరో సీనియర్ ఐఏఎస్ సందీప్ కుమార్ సుల్తానియా గతంలో పశు సంవర్ధక శాఖ కార్యదర్శిగా, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా, ముఖ్యమంత్రి kcr కార్యదర్శిగా, ఇంధన శాఖ కార్యదర్శిగా అనేక హోదాల్లో పనిచేశారు. ప్రస్తుతం ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారాయన. ఇంకో సీనియర్ ఐఏఎస్ దానకిషోర్ గతంలో జలమండలి ఎండీగా, జీహెచ్ఎంసీ కమిషనర్గా పనిచేశారు. ప్రస్తుతం కీలకమైన మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారాయన. గతంలో కేసీఆర్కు వీర విధేయుడనే ముద్ర ఉన్న బుర్రా వెంకటేశం ప్రస్తుతం 3 పోస్టుల్లో కొనసాగుతున్నారు. గవర్నర్ సెక్రటరీ, బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి, ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా కొనసాగుతున్నారు బుర్రా. ఇలా గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన అధికారులకు ప్రస్తుత ప్రభుత్వం కూడా పెద్దపీట వేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట నాడు ఇబ్బందులు పడ్డ వర్గం. మాజీ మంత్రి కేటీఆర్కు అత్యంత నమ్మకస్తుడిగా పేరున్న అధికారి నరసింహారెడ్డి. kcr ప్రభుత్వ హయాంలో 2017లో కన్ఫర్డ్ ఐఏఎస్ అయ్యారాయన. ప్రస్తుతం విద్యాశాఖ కమిషనర్గా కీలకంగా ఉన్నారు. మాజీ ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు ఓఎస్డీగా పనిచేసిన అధికారి అశోక్ రెడ్డి బీఆర్ఎస్ హయాంలో కన్ఫర్డ్ ఐఏఎస్ అయ్యారాయన. ఆ వెంటనే కీలకమైన సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్గా నియమించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన కొత్తలో హార్టికల్చర్ డైరెక్టర్గా, ఆయిల్ ఫెడ్ ఎండీగా బదిలీ చేసింది. ప్రస్తుతం జలమండలి ఎండీగా ఉన్నారాయన. ఎన్నికల సమయంలో ఐఎన్పీఆర్ కమిషనర్గా వందల కోట్ల ప్రభుత్వ ప్రకటనల జారీలో ప్రైవేట్ ఏజెన్సీలకు లబ్ధి చేకూర్చారన్న ఆరోపణలున్నాయి. ఈ వ్యవహారంపై ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. ఇక metro rail MD NVS Reddy 10 ఏళ్లకు పైగా అదే పదవిలో కొనసాగుతున్నారు. రెండు ప్రభుత్వాల్లోనూ ఆయన మాట చెల్లుబాటవుతోంది. మరోవైపు రాష్ట్ర స్థాయి పదవుల్లో కూడా కీలక స్థానాల్లో గత ప్రభుత్వం నియమించిన అధికారులే ఇంకా కొనసాగుతూ ఉండడం, పదవీ విరమణ చేసిన వారినే ముఖ్య పదవుల్లో కొనసాగించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆర్ఎండ్బీ ఈఎన్సీ గణపతిరెడ్డిపై kcr ప్రభుత్వం అనేక ఆరోపణలొచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో కొంతకాలం దూరంగా ఉన్న గణపతిరెడ్డి మళ్లీ యాక్టివ్ అయ్యారు. జలమండలిలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్న సత్యనారాయణ గత 8 ఏళ్లుగా అదే పనిలో కొనసాగుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన పదవీ కాలాన్ని మరో ఏడాది పొడిగించింది. ఇరిగేషన్ శాఖలో కూడా ఇలాంటి అధికారులే ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా ఉన్న అధికారులే గత 10 ఏళ్లుగా ఆయా శాఖల్లో ముఖ్య పాత్ర పోషించారు. ప్రభుత్వాలు మారినా నాడు అడ్డగోలుగా పెత్తనం చెలాయించి రకరకాల మరకలు పడ్డ అధికారులు అలాగే కొనసాగుతూ ఉండడంపై ఉద్యోగ వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమవుతోందట. పరిపాలన మీద రేవంత్ సర్కారు తనదైన ముద్ర వేయాలంటే ఇలాంటి విషయాల్లో భారీ కుదుపొస్తే తప్ప వ్యవహారాలు సెటిల్ కావన్నది రాజకీయ వర్గాల విస్తృతాభిప్రాయం.